హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మా పిల్లల లంచ్ బాక్స్లోకి ఈరోజు meal maker and carrot rice చేశానండి. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీ చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది అంటే అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేను దీనికోసం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. క్యారెట్ మీల్మేకర్ కూడా ఒక ఐదు నిమిషాల ముందే హాట్ వాటర్లో వేసి స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, బిర్యానీ పౌడర్, రెండు బిర్యానీ ఆకులు అండ్ బిర్యానీ స్పైసెస్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు అండ్ ఒక పావు గంట ముందు నానబెట్టిన రైస్ కూడా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి కొంచెం నెయ్యితో చేస్తున్నానండి. నెయ్యి వేసాను, ఆయిల్ వాడకుండా నెయ్యి వేసాను పిల్లల లంచ్ బాక్స్ అని. తర్వాత కొంచెం హీట్ అయ్యాక ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేయనివ్వాలి. తర్వాత దీంట్లో బిర్యానీ ఆకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత దీంట్లో మనం మీల్మేకర్ హాట్ వాటర్లో వేసి పెట్టుకున్న ఉన్నాయి కదా, అవి తీసి దీంట్లో వేసుకుని ఇవన్నీ బాగా వేయగా రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేయాలండి. తర్వాత దీంట్లో ఉప్పు, పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి. రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకున్నాను. తర్వాత నేను దీంట్లోకి నానబెట్టిన రైస్ని కూడా వేసి బాగా మసాలా అంతా పట్టేలాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, అందుకని రెండు గ్లాసులు వాటర్ వేసి నేను తీసుకున్న బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసి బాగా కలుపుకున్నాను. బాగా కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వేయించండి. తర్వాత సిమ్లో పెట్టేసి టూ విజిల్స్ వేయించుకున్న తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే మంచిగా ఉడికి ఉంటుంది పర్ఫెక్ట్గా. అంతే సింపుల్గా ఎంత టేస్టీగా ఉంటే లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అండి. Thank you for watching. Bye.